ఈరోజు నేను మీకు చెప్పబోయేది మార్క్ my words. ఇది మీ జీవితం మొత్తం మీద మార్పు తెచ్చే విషయం. ఎగ్జాక్ట్గా అదే విషయం క్రికెటర్ విరాట్ కోహ్లీ ఫాలో చేసి తనను తాను పూర్తిగా ట్రాన్స్ఫార్మ్ చేసుకున్నాడు. ఇదే విషయం క్రిస్టియానో రొనాల్డో మరియు షారుఖ్ ఖాన్ కూడా ఫాలో చేస్తారు. ప్రారంభిద్దాం. మీ సాధారణ రోజు ఎలా గడుస్తుంది? Let me guess. మీరు ఉదయం నిద్రలేచి ఫోన్ తీసుకుంటారు, వాట్సాప్ చూస్తారు, స్నానం చేసి బట్టలు వేసుకుని సిద్ధమై నాస్తా చేసి ఇంటి నుంచి బయటకు వెళ్తారు. మీరు అదే రోడ్డు మీద నడుస్తారు, అదే ప్లేస్కి వెళ్ళి అదే పని చేస్తారు, అదే వాళ్లతో కలుస్తారు. వాళ్ళు మీకు అదే ఫీలింగ్ ఇస్తారు. కొందరిని అవాయిడ్ చేస్తారు, కొందరి పక్కన కూర్చుంటారు. మీకు కొంత పని ఉంటే దాన్ని ఫినిష్ చేసి అదే రోడ్డు నుంచి ఇంటికి తిరిగి వెళ్తారు. రీల్స్ లేదా షార్ట్స్ స్క్రోల్ చేస్తారు, లేదా ఏదో సినిమా చూస్తారు, మరియు అంతే. ఈ రొటీన్ మీరు ఎంతకాలం నుంచి ఫాలో అవుతున్నారో తెలియదు, మరియు ఇంకా ఎంతకాలం ఫాలో అవుతారో తెలియదు. ఇందులో కామన్ ఏమిటి? ప్రజలు, మీ ఆలోచనలు, ప్రజల ఆలోచనలు, మీ రోజువారీ పనులు, వెళ్లే రాకలు, మీ అలవాట్లు, ప్రజల అలవాట్లు, మీరు చూసే కాంటెంట్ మరియు ఇంకా చాలా. మీ ఈ రొటీన్ ఒక కంప్యూటర్ ప్రోగ్రామ్ లాగా పనిచేస్తుంది. ఇక్కడ మీరు మీ ఇష్టం ప్రకారం ఏమీ చేయడం లేదు, అంతా ఆటోమేటిక్గా జరుగుతుంది. విరాట్ కోహ్లీతో కూడా ఇదే జరిగింది. ఆయన చెప్తారు, నాకు గుర్తుంది, నేను తినడం మరియు ఫిట్నెస్ విషయంలో బిల్కుల్ డిసిప్లిన్ లేను. నాకు ఇప్పటికీ నమ్మకం కలగడం లేదు. అది నేనే. రెండు వేల పన్నెండు సంగతి. ప్రతిసారిలాగా ఆ సీజన్ కూడా నాది చెడుగా గడిచింది. నా తినే అలవాట్లు చాలా దారుణంగా ఉండేవి. నేను అప్పుడు నేషనల్ టీంలో కూడా ఆడుతున్నాను, కానీ నాకు ఏ గొప్ప సక్సెస్ రాలేదు. న్యూరో సైంటిస్ట్ డాక్టర్ జో డిస్పెన్జా ప్రకారం ముప్పై ఐదు ఏళ్ల వయసు వచ్చేసరికి మనం ఏమవుతామో దానిలో తొంభై ఐదు శాతం మన సబ్ కాన్షియస్ మైండ్ ఉంటుంది. ఈ సబ్ కాన్షియస్ ప్రోగ్రామ్ మన beliefs, behaviour, attitude, emotional reactions మరియు అన్కాన్షియస్ అలవాట్ల మిక్స్చర్ ఉంటుంది. ఇది మనల్ని ఒక నిర్దిష్ట యాక్షన్ తీసుకోవడానికి బలవంతం చేస్తుంది. మిగతా ఐదు శాతం మన కాన్షియస్ మైండ్ ఉంటుంది. అది చెప్తుంది, నేను నన్ను మార్చుకోవాలనుకుంటున్నాను, నేను హెల్తీగా ఉండాలనుకుంటున్నాను, ఫిట్గా ఉండాలనుకుంటున్నాను, ఈ కొత్త స్కిల్ నేర్చుకోవాలనుకుంటున్నాను, నేను రోజు కష్టపడాలనుకుంటున్నాను, నేను సంతోషంగా ఉండాలనుకుంటున్నాను, నేను ఫ్రీగా ఉండాలనుకుంటున్నాను. మరియు మనం ప్రతిరోజు మన ఈ ఐదు శాతం కాన్షియస్ మైండ్తో తొంభై ఐదు శాతం సబ్ కాన్షియస్ ప్రోగ్రామ్తో పోరాడుతూ ఉంటాం మరియు రోజు ఘోరంగా ఓడిపోతాం. ఇదే కారణం మీరు రోజు మీతో మీరు చెప్పుకుంటారు, రేపటి నుంచి, సోమవారం నుంచి లేదా ఒక తారీఖు నుంచి నేను అంతా మార్చేస్తాను. కానీ ఏమీ మారదు. కాబట్టి ముందు ఈ విషయాన్ని అంగీకరించండి. మీరు పోరాడుతున్న ఈ యుద్ధంలో మీ ఓటమి ఖాయం. మీరు మీ సబ్కాన్షియస్ మైండ్ను గెలవలేరు. మీ లైఫ్ మీ కంట్రోల్లో లేదు. మీరు కేవలం ప్యాసింజర్ మాత్రమే. మరియు ఈ సబ్కాన్షియస్ ప్రోగ్రామ్ డ్రైవింగ్ సీట్లో కూర్చుని మిమ్మల్ని అది తీసుకెళ్లాలనుకున్న చోటికి తీసుకెళ్తుంది, మీరు వెళ్ళాలనుకున్న చోటికి కాదు.
అయితే ఓటమి అంగీకరించి ఇదే మీడియోకర్ లైఫ్ జీవించేయాలా? లేదు. దాని సొల్యూషన్ ఏమిటి? ఒకటే సొల్యూషన్. శత్రువు మీకంటే ఎక్కువ బలమైనప్పుడు ఓటమి ఖాయమైతే అతనితో పోరాడకూడదు. మీరు పోరాడడం మానేస్తే ఎవరు ఓడరు, ఎవరు గెలవరు. మీరు అనుకుంటున్నారు పోరాడడం మానేస్తే గెలుపు ఎలా వస్తుంది? స్నేహం చేసి. అంటే దీనితో పోరాడడం మానేసి దీని ప్రోగ్రామింగ్ను మార్చాలి. తద్వారా ఇప్పుడు మీకు వ్యతిరేకంగా ఉన్న ఈ మైండ్ మిమ్మల్ని మరింత చీకట్లోకి నెట్టుతున్నది, మిమ్మల్ని ఫెయిల్యూర్ చేస్తున్నది. అదే ఉపయోగించి మిమ్మల్ని సక్సెస్ చేయవచ్చు. ఏ ప్రోగ్రామ్ను మార్చాలంటే దాని సోర్స్ కోడ్ మార్చాలి. మరియు మన మైండ్ సోర్స్ కోడ్ మొత్తం ఆరు స్టెప్స్తో ఏర్పడుతుంది. మొదటి మూడు స్టెప్స్ ఒక సాలిడ్ ఫౌండేషన్ సెట్ చేస్తాయి మరియు చివరి మూడు స్టెప్స్ మీ బ్రెయిన్ని హార్డ్ రీసెట్ చేసి పూర్తి రీప్రోగ్రామ్ చేస్తాయి. విరాట్ కోహ్లీతో కూడా ఇదే జరిగింది. ఆయన చెప్తారు, నాకు గుర్తుంది, నేను ఆ సీజన్ తర్వాత ఇంటికి వచ్చాను మరియు ఒక ఉదయం నూరు ఓవర్లు తీసుకున్న తర్వాత మిర్రర్ ముందు వచ్చాను. నన్ను చూసి అసహ్యం వేసింది. నాపై నాకు ద్వేషం కలిగింది. నేను నాతో నాకు చెప్పాను, నువ్వు ఇండియన్ ఇంటర్నేషనల్ క్రికెట్ టీం భాగం, ఇలా సాగదు. మరియు ఆ తర్వాత మీకు తెలుసు అంతా మారిపోయింది. విరాట్ కోహ్లీకి ముందు ఏ ఇండియన్ క్రికెటర్ కూడా ఈ లెవెల్ ఫిట్నెస్ను తాకలేదు. ఈ విషయం ఇండియన్ టీంలో విరాట్ మాత్రమే. మనిషిని జంతువుల మధ్య వదిలేయండి, అది కూడా జంతువు అవుతుంది. మరియు జంతువుల్ని మనుషుల మధ్య వదిలేయండి, అందులో కూడా మానవత్వం వస్తుంది. మీరు ఎప్పుడు మీ నేటివ్ లాంగ్వేజ్ మాట్లాడటం నేర్చుకోలేదు. మీరు కేవలం చుట్టూ ఉన్నవాళ్ళు మాట్లాడుతున్నట్టు విని మీరు కూడా అలాగే మాట్లాడటం మొదలుపెట్టారు. మీరు లైఫ్లో ఎప్పుడు ఏదో గొప్ప చేయలేరు. మీలో కొంచెం అక్కలు తక్కువ, మీరు చదువులో బలహీనులు, మీరు ఇంతే సంపాదించడానికి అర్హులు, డబ్బు సంపాదించడం చాలా కష్టం. ఇలాంటి మాటలు ఒక వ్యక్తికి సాధారణమైతే అర్థం చేసుకోండి, అతని కండిషనింగ్ జరిగిపోయింది. అతని ప్రోగ్రామ్ చేసి అతని పూర్తి సాఫ్ట్వేర్ తయారు చేశారు. ఒకే విషయం రిపీట్గా చెప్తూ వింటూ ఉంటే మీ బ్రెయిన్ ఆ విషయానికి కండిషన్ అవుతుంది. అంటారు కదా, ఒక అబద్ధాన్ని ఎంతసార్లు చెప్పినా అది నిజంలాగా అనిపిస్తుంది. మీ బ్రెయిన్ అలాంటి వేల అబద్ధాలను నిజం అనుకుంటుంది మరియు అదే ప్రకారం మీ నుంచి యాక్ట్ చేయిస్తుంది. దాని ఫలితం మన లైఫ్ అలాగే అవుతుంది. కాబట్టి ముందు మీ కండిషనింగ్ను మార్చాలి. మీరు మీకు మీరు రిపీట్గా అలాంటి విషయాలు చెప్పుకోవాలి, వినిపించుకోవాలి. ఏవి మీకు ఉపయోగకరం మరియు వాటిపై మీరు నమ్మకం కలిగించుకుంటారు. కానీ ఇప్పుడు మీ మైండ్ చిన్నపిల్లవాడు కాదు, ఆ మాటలు నమ్మి పెద్దవాడయ్యాడు. ఇప్పుడు దానికి వేరే మాటలు చెప్పినా అది పాజిటివ్ లేదా ఉపయోగకరం, సులభంగా నమ్మేది కాదు. కాబట్టి మీరు మీ కండిషనింగ్ ద్వారా మీలో ఏ బిలీఫ్ పుట్టిస్తున్నారో అది చాలా ఆలోచించి నిర్ణయించాలి. ఏ అలవాటు మార్చాలనుకుంటున్నారు, ఏ లాంగ్ టర్మ్ గోల్ సాధించాలనుకుంటున్నారు, ప్రతి విషయం మీరు ఈ మెథడ్ ఉపయోగించి మార్చవచ్చు. కానీ మొదటి స్టెప్ మీ కండిషనింగ్పై నమ్మకం ఉండాలి. మీరు ఏమి ఆలోచిస్తున్నారు, మీరు మీకు మీరు ఏమి చెప్పుకుంటున్నారు, అది హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమే.
ఇప్పటి వరకు మీరు చేసింది మీ మైండ్ను కన్విన్స్ చేయడం కాదు. మీకు మీరు చాలామంది తమ మనసును కన్విన్స్ చేసుకుంటారు, కానీ ఇంకా ఏ మార్పు రాదు వాళ్ళ లైఫ్లో. ఉదాహరణకు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు తమ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారు. తమ ఐడియాపై పూర్తి కాన్ఫిడెన్స్ ఉంటుంది, పూర్తి నమ్మకం ఉంటుంది, అది చాలా సక్సెస్ఫుల్ అవుతుందని. కానీ ఇవన్నీ ఉన్నా వాళ్ళు చెయ్యలేరు. ఎందుకంటే వాళ్ళ మైండ్ రెడీ అయ్యింది, కానీ బాడీ ఎలో చేయలేదు. అతి కష్టం మీ బాడీకి ఇది ఫీల్ చేయించడం. మీరు ఏమి ఆలోచిస్తున్నారు అది నిజంగా సాధ్యమే. ఎందుకంటే చివరికి అంతా పని మీ బాడీ చెయ్యాలి. కాబట్టి కేవలం ఇమాజిన్ చేయడం వల్ల ఏమీ జరగదు. మీరు ఇమోషనల్గా మీ బాడీలో ఇది ఫీల్ చేయించాలి. మన బ్రెయిన్ లాంగ్వేజ్ థాట్స్ మరియు మన బాడీ లాంగ్వేజ్ ఫీలింగ్స్. ఫీల్ చేయలేకపోతే మీరు దానిపై యాక్ట్ కూడా చేయలేరు. ఎన్నిసార్లు జరిగింది? ఏదో విషయం చాలా టేస్టీగా కనిపిస్తుంది, మీకు చాలా మనసు వచ్చేస్తుంది దాన్ని తినాలని. కానీ మీ కడుపు ఫుల్ ఉంటుంది, ఆకలి ఉండదు. మళ్ళీ మీరు దాని చేత కూడా తాకరు. అలాగే మీరు పొందాలనుకున్న విషయం మీకు దాన్ని పొందే ఆకలి ఉండాలి. మీలో స్ట్రాంగ్ ఫీలింగ్స్ ఉండాలి. ఆయన తనను దాన్ని చూసి పూర్తిగా ఫీల్ చేసి చెప్పారు, ఇప్పుడు ఇలా సాగదు, నాకు అంతా మార్చాల్సిందే. ఫీలింగ్స్ ఇచ్చిన సిగ్నల్స్ని అర్థం చేసుకుంటాయి మరియు యాక్షన్స్ తీసుకోవడం మీకు చాలా సులభమవుతుంది. మీరు మీ విజన్ గురించి ఏమీ ఫీల్ కాకపోతే అంటే మీ బాడీ మీ మైండ్ సిగ్నల్స్ని రిసీవ్ చేయడం లేదు. అందుకే మీరు యాక్షన్స్ తీసుకోవడం లేదు. ఇప్పటి వరకు మీరు ఏమి చేస్తున్నారో మీ అలవాట్ల వల్ల చేస్తున్నారు. ముందు కూడా ఏమి చేస్తారో అది మీ అలవాట్ల వల్ల. మీరు మీ మైండ్ నుంచి నమ్మకం కలిగించుకుంటే మరియు మీ బాడీలో ఇది ఫీల్ చేయడం మొదలైతే అప్పుడే మీరు మీ బిహేవియర్స్లో మార్పులు తెస్తారు. అంటే బిహేవియర్ మీ అలవాటు అవుతుంది మరియు మీ అన్ని అలవాట్లు కలిసి మీ సబ్కాన్షియస్ను రీప్రోగ్రామ్ చేస్తాయి. అక్కడ మీ తొంభై ఐదు శాతం యాక్షన్స్ మారిపోతాయి. మీరు ప్రతిరోజు ఆలోచించకుండా తీసుకునే యాక్షన్స్ మిమ్మల్ని సక్సెస్కి దగ్గర చేస్తాయి. విరాట్ కోహ్లీ చెప్తారు, ఆ తర్వాత రోజు నుంచి అంతా మారిపోయింది. నేను డైట్ మరియు ఫిట్నెస్ విషయంలో పూర్తిగా డిసిప్లిన్ అయ్యాను. ఏ జంక్ ఫుడ్ లేదు, ఏ చీట్ డే లేదు, ప్రాపర్ డైట్ మరియు రోజుకి రెండు గంటల జిమ్. ఇవన్నీ ఎలా జరిగాయి? ఇప్పుడు ఆయనకు తెలుసు. మొదటి మూడు స్టెప్స్ తీసుకుని మీరు ఒక సాలిడ్ ఫౌండేషన్ బిల్డ్ చేసుకున్నారు. ఇప్పుడు మీ మైండ్ను హార్డ్ రీసెట్ చేసి ప్రోగ్రామ్ చేయడం మొదలు. మనతో లైఫ్లో ఏమి జరిగినా దాని రియాక్షన్ మన సెల్ఫ్ టాక్ నుంచే వస్తుంది. ఇప్పుడు మీరు దీన్ని నెగటివ్ సెల్ఫ్ టాక్ అనవచ్చు లేదా పాజిటివ్. మన మైండ్కు ఏమీ పాజిటివ్ లేదా నెగటివ్ లేదు. ఇది కేవలం మీ మైండ్ నిజమనుకుని కూర్చున్న మాటలు. దీనివల్ల మీకు ఏ లాభం ఏ నష్టం అది పట్టించుకోదు. మీరు చెప్తే నేను ఎక్సర్సైజ్ చేయలేను, నేను స్టడీస్లో బలహీనుడిని, నాకు ఉదయం త్వరగా లేవడం రాదు, నా సిట్టింగ్ కెపాసిటీ తక్కువ, ఇలాంటి మాటలు చెప్పడం వల్ల మీ మైండ్ మిమ్మల్ని అలాంటి విషయాలు చేయిస్తుంది. ఇవి ఆ మాటలను మరింత బలపడేలా చేస్తాయి. కొన్ని రోజుల క్రితం వరకు నేను కూడా అనుకునేవాడిని, నాకు ఉదయం త్వరగా లేవడం రాదు, నేను న్యాచురల్గా నైట్ అవుల్, రాత్రి ఆలస్యంగా పనిచేయడం, ఉదయం ఆలస్యంగా లేవడం. మరియు అప్పటి వరకు నేను ఉదయం ఎనిమిది గంటల వరకు లేస్తున్నాను. మరియు ఇప్పుడు నేను ఐదున్నర గంటలకు లేస్తున్నాను. మరియు అది కూడా చాలా సులభంగా. ఎలా? దీని గురించి ముందు చెప్తాం. బ్రూస్లీ చెప్తారు, మీ గురించి జోక్లో కూడా నెగటివ్ మాట్లాడకండి, మీ బాడీకి డిఫరెన్స్ తెలియదు. మీ మాటలు ఎనర్జీ మరియు మ్యాజిక్ చేస్తాయి.
అందుకే వాటిని స్పెల్లింగ్ అంటారు. మీ మాటలు మార్చండి, మీ లైఫ్ మారిపోతుంది. కాబట్టి మీ మైండ్లో నడుస్తున్న ప్రతి మాటపై శ్రద్ధ పెట్టాలి. మీరు మీకు మీరు ఏమి మాట్లాడుకుంటున్నారు, ముఖ్యంగా అలాంటి ఘోరమైన మాటలపై. ఇవి మీ లైఫ్ను హెల్ చేస్తున్నాయి. ఈ వర్డ్స్ ఏమైనా ఉండవచ్చు. నేను చాలా లో ఫీల్ అవుతున్నాను, నేను టాలెంటెడ్ కాదు, నాకు ఉదయం త్వరగా లేవడం రాదు, నేను ఎక్సర్సైజ్ చేయలేను, నేను మెడిటేషన్ చేయలేను, నేను నన్ను కంట్రోల్ చేయలేను, నేను లుక్స్లో బాగోలేను, నాకు చాలా ఆంగర్ వస్తుంది. ఈ అన్నీ మిమ్మల్ని లిమిట్ చేస్తాయి. మళ్ళీ మీరు దాని తర్వాత ఆలోచించలేకుంటా. కానీ మీరు ఇది చేస్తే మీ పూర్తి ప్రపంచం మారిపోతుంది. రెండు వేల పద్నాలుగులో ఇండియన్ టీం ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు విరాట్ కోహ్లీ ముందు చెప్తారు, నేను విజువలైజ్ చేస్తూ చూస్తున్నాను, నేను బౌలర్లను కొడుతున్నాను, నేను నిజంగా ఈ ఎమోషన్ని ఫీల్ చేస్తున్నాను, ఇది జరగబోతుంది. మరియు మళ్ళీ మ్యాచ్ మొదలైనప్పుడు ఎగ్జాక్ట్గా అదే జరిగింది. ఎందుకంటే మైండ్ ముందే విషయాలు రిజిస్టర్ చేసుకుంది మరియు బాడీ అదే ప్రకారం రెస్పాండ్ అయింది. And you tune your head and you tune your mind in a way that it's so convincing in your mind that when you are in that situation, your body just takes over because it's already registered in your mind. And when that happens, you feel like power man, this is so powerful. కాబట్టి ఇప్పుడు మీరు మీ సెల్ఫ్ టాక్ గురించి అవేర్ అవ్వాలి. అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి జీవించడం మొదలు. ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. ఈ రోజు తర్వాత మీ ఆలోచనలు మిమ్మల్ని నడపవు, మీరు మీ ఆలోచనలు నడుపుతారు. మీ సెల్ఫ్ టాక్ నెగటివ్ ఉంటే ఇప్పుడు వాటిని పాజిటివ్తో రీప్లేస్ చేయాలి. ఇప్పుడు.